నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడత చూపించి చెత్త చూపిస్తే ఆమె వాడికి నీళ్ళే రాలేదు అంటుంది ఆమె వచ్చి మా ఇంట్లో ఏమే తెలేదు అంటుంది ఎంత మీరు ఉండమా ఏమో చేసేది మీరు ఎవరు మాట కమిషన్ ఏం చేసేది నువ్వేం చేసేది ఈఎంసీ ఏం చేసేది ఇదే నారాయణ అదేమిటో నారాయణ సార్ చెత్త అంటారు చిరకేం చేసేది వాడు వస్తే ఇంత గయ్యం తగులుకున్నారు రియాల్ పోతాను పట్టిన చెత్త

నేను ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తాను ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేది ఇక్కడెక్కడ చతుడు కూడా వాళ్ళు ఎవరిని కడుక్కుంటారు ట్యాంకర్ పెట్టండి నేను మన టోల్ కడికి వస్తాను ఒక చిన్న ఏరియాలో మీరు ఫీల్గానే ఉంటే మీఎస్ గారు మీరు చేసేది చెప్పండి చిన్న ఏరియా ఇది అయిపోయింది ముప్పై రెండు డివిజన్లు అన్నీ అయిపోయినాయి ఈడ పది వీధులు అక్కడ పది వీధులు ఉన్నాయి మ్యాన్ పవర్ అంతా ఉంది ఏ కమిషన్ చెప్పండి అంతా ఎప్పుడంటే నీకు చెప్పాను కదా నేను చెప్తా ఆయన చెప్పాను నేను ఇస్తాను పెట్టినా రోడ్డు పెట్టినది కరెక్టే ఈడ మనసు ఇస్తారుంటే మీకు తెలుస్తుంది రియాలిటీ అందరికీ నమస్కారాలు అండి ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరి ఇంట్లో నీళ్ళు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క కొడమేరు వరద వల్ల వచ్చిందండి ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరు ఇళ్ళలో వెళ్ళిపోయినాయి టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే ఐదు వేలు మంది అండి మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు ఏడు వేలు బయట నుంచి వచ్చారు ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని మనుషులు వచ్చే మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులను డివైడ్ చేశాం ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ హార్ట్లో చక్కగా చేశారు ఓకే ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్ళు పోయినాయి ఏరియాలో ఆ బుడ తీయాలి కొద్దిగా టైం పడుతుంది దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేలా కోరుకుంటుంది వాళ్ళు తప్పు తప్పులేదు ఎవరికైనా ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి సో నీళ్ళ పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా చెత్త తీసారు వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే తప్పు అందుకని మా అధికారులు గట్టిగా చెప్పి ఇమ్మీడియట్గా మీరు ఆ చెత్త